అప్పటికే జయంతి ఆవిడ చేతిలో వాలిపోయి గుండెల్లో మొహం దాచుకుని వెక్కి వెక్కి ఏడవసాగింది. ఇప్పటికి ఈ జరిగిందంతా చాలక ఇంకా జాప్యం చేస్తావా? నా మాట విను, మాతో వచ్చెయ్. నీకు తెలియదు, శేఖరం పైకి ఎంత గంభీరంగా కనిపిస్తాడో లోపల అంత. ఆవిడ వాక్యం పూర్తి చేయలేదు. జయంతి ఈ మధ్యలోకి అడ్డు తగులుతూ, వద్దు వద్దు, నన్ను క్షమించండి, నేను రాను, రాలేను. నేను చేసింది పొరపాటే కావచ్చు, కానీ క్షమార్పణ కోరుకోవాలంటే తగినంత చనువు కూడా ఉండాలి అంది. ఎక్కడో పిచ్చిదానిలా ఉన్నావే? ఈ పరిస్థితిలో నిజంగా పిచ్చిదాన్నైతే అంతకంటే సుఖం ఇంకోటి ఉండదు. కానీ కావటం లేదు. నేను మామూలుగానే ఉన్నాను. సరే నీ ఇష్టం. పోన్లే, అతనే స్వయంగా వచ్చి తీసుకువెడతారు. సరేనా? ఎంతసేపు ఎన్ని విధాలు నచ్చచెప్పినా జయంతి వినకుండా మూర్ఖపు పట్టు పట్టడం చూసి ఆవిడ విసుగ్గా అంది ఉన్నట్టుండి. జయంతి హఠాత్తుగా మాయమైతే దానికి శేఖరం మనసు ఎంత గాయపడిందో స్వయంగా ఆవిడకి తెలుసు. తను పైకి ఒక్క మాట కూడా అనని మాట నిజమే. కానీ కాంతి లోపించిన అతని కళ్ళు, ప్రతి విషయం పట్ల అతను చూపే ఉదాసీనత, మానసికంగా లోపల లోపల దిగమింగుతున్న ఆవేదన, ఇవన్నీ ఆవిడ మాతృహృదయపు కనిపెట్టకపోలేదు. శివరాం వాళ్ళు విజయలక్ష్మి వాళ్ళ ఇంటికి వస్తామంటే కూడా జయంతి ఇష్టపడలేదు. అడ్రస్ ఇవ్వలేదు. మౌనంగా వచ్చిన వాళ్ళతో తిరిగి ఇంటి ముఖం పట్టింది. వాళ్ళు రమ్మనగానే ఎలా వెళ్ళిపోతుంది? శేఖరం గురించి తనకంటే ఎక్కువ వీళ్ళందరికీ తెలుసా? ఆ రోజు హఠాత్తుగా కనిపించినప్పుడు ఆ సాయంత్రం తనెలాగో అయిపోతే ఒంట్లో బాగోలేదేమోనని భయపడి ప్రసాద్ దగ్గరికి వచ్చి చేతులు పట్టుకున్నప్పుడు ప్రసాద్ భుజం మీద నుంచి శేఖరం మొహం తను చూడలేదు. ఆ చూపులు ఎంత కఠినంగా ఉన్నాయి? జన్మలో తను చేసిన పని క్షమిస్తాడా అతను? ఒకవేళ ధైర్యం చేసి వెడుతుందే అనుకో, కానీ అతను నిర్లక్ష్యంగా మాట్లాడితే, హీనంగా చూస్తే తనేమైపోవాలి? ఇప్పుడైతే ఈ కాస్త వ్యక్తిత్వమైనా మిగిలుంది. ప్రకాశంతో వచ్చేసిన అతనికి తనకి ఎలాంటి సంబంధం లేదని శేఖరానికి ఎవరు నచ్చ చెప్తారు? అసలు చెప్తే మటుకు వింటాడా? అతని కోపం, అతని అహంకారం తనకి కొత్త? ఊహూ. ఒంటి మీద ఏమాత్రం స్పృహ ఉన్న మెదడుకి, ఏమాత్రం వివేచన శక్తి ఉన్న తనలాంటి బుద్ధి తక్కువ పని ఎప్పుడూ చెయ్యదు. కాని ఇద్దరి మధ్య ఆ ఆఘాతానికి తన తెలివి తక్కువతనమే కారణం. అది నిజమే ఒప్పుకుంటుంది. కాని ఇది పూడ్చాలంటే ఒక్క జయంతి వల్ల కాదు. జయంతి బలం చాలదు. అదెప్పటికైనా అతనే చెయ్యాలి. లేకపోతే ఇంతే. కామేశ్వరమ్మ గారితో మొండిగా రానని ఖచ్చితంగా తిరస్కరించినందుకు జయంతి ఇంటికి వచ్చిన తర్వాత కూడా ఏమాత్రం బాధపడలేదు. వారం రోజులు గడిచిపోయాయి. జయంతి ఎంత వద్దనుకున్నా హఠాత్తుగా ఏ క్షణంలోనైనా శేఖరం రావచ్చుననే ఆశ మనసులో మారుమూలగా మినుకు మినుకుమంటూనే ఉంది. ఎన్ని విధాలు దాన్ని ఆర్పేయాలని చూసేసినా సాధ్యం కావటం లేదు. విజయలక్ష్మి పురోహితుడిని పిలిచి లగ్నం పెట్టించింది. జయంతిని ఎవరూ సంప్రదించలేదు. ఈ పెళ్లి నాకు ఇష్టం లేదు, వద్దు అని జయంతి బయటపడను లేదు. పెళ్లి సరిగ్గా ఇరవై రోజులుంది. పెళ్లి శుభలేఖలు అచ్చయినాయి. పనులు చురుగ్గా ఆర్భాటంగా పెద్ద ఎత్తున ఏర్పాటు చేయిస్తోంది. సాధ్యమైనంత వరకు వారం రోజులు ముందుగానే వస్తానని సెలవు కోసం ప్రయత్నం చేస్తున్నానని ప్రసాద్ ఉత్తరం వ్రాశాడు. అన్నీ సవ్యంగా చకచకా జరిగిపోతున్నాయి. రోజులు గిర్రున తిరిగి వస్తున్నాయి. పెళ్లి పది రోజులకి వచ్చేసింది. ప్రసాద్ ఎల్లుండి వస్తానని తెలియజేశాడు. ఓ రోజు మధ్యాహ్నం విజయలక్ష్మి జయంతిని వెంటబెట్టుకుని చీరల కోసం షాపుకెళ్ళింది. చూడు చూడు, రంగులు నీకేమిష్టమో చూసుకో అంది. నాకు తెలియదు, మీరే చూడండి, నాకేదైనా బాగానే ఉంటుంది పరధ్యాసగా అంది జయంతి. కొన్ని రాత్రిళ్లుగా తనకు అసలు నిద్రనేది కానీ మనసుకు విశ్రాంతనేది కానీ లేదు. ఊరికే అలసట అనిపిస్తోంది. ముభావంగా ఉంటే ఆవిడ ఏమనుకుంటుందోనని లేని హుషారు తెచ్చిపెట్టుకుని బలవంతంగా తిరుగుతోంది. షాపతను రకరకాల చీరలు తెచ్చి ముందు పడేశాడు. ఇవిగో ఇవి బాగుంటాయి, ఇవి లేటెస్ట్ ఫ్యాషన్, ఈ రంగులు ఆవిడకు అద్భుతంగా ఉంటాయి అంటూ వసపిట్టలా ఒకటే వాగుతున్నాడు. ఇదిగో చూడండి ఎంత మంచి రంగో, కలర్ గ్యారంటీ. లేత నీలం రంగు చీరకి ముదురు నీలంలో హంసల బారు అంచున చీర చూస్తూ అన్నాడు. జయంతి ఉలిక్కిపడింది. అది ఆ రోజు ప్రమీల పుట్టినరోజుకి శేఖరం తెచ్చి బలవంతంగా కట్టుకుంటేనే కాని వీల్లేదన్న చీర.
నీ కళ్ళకి నా మీద కోపంతో పొరలు అడ్డు వచ్చాయి గాని చూడు, ఈ చీరలో ఎంత బాగున్నావో. నడుం దగ్గర పడిన ముడతని సరిచేసి భుజాలు పట్టి తన వైపు త్రిప్పుకుంటూ అన్నాడు శేఖరం. ఆ రోజులు ఏమైపోయాయి? అతని మనసులో ఆ అధికారం ఎలా పోయింది? చూడు, ఈ అంచు చాలా బాగుంది, తీసుకుంటావా? విజయలక్ష్మి చీరని చేతిలోకి తీసుకుని చూస్తూ అడిగింది. వద్దు వద్దు, నాకా రంగు బాలేదు, అసహ్యంగా ఉంది వెంటనే అంది జయంతి. షాపువాడు వింతగా చూశాడు. అతని చూపులు బొత్తిగా ఫ్యాషన్ తెలియదు, ఎక్కడ అడవి సరుకురా బాబు అన్నట్టున్నాయి. సరే, మీరు చూసి సెలెక్ట్ చేసుకోండి. షాపులోకి ఇంకో కస్టమర్ రావటంతో అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. నువ్వు చూసుకో మరి అంది విజయలక్ష్మి. అదుగో ఆ నీలం చీర ఇటు చూపించు. అప్పుడే షాపులోకి వచ్చిన వాళ్ళల్లో ఒక ఆవిడ అడిగింది. జయంతి, విజయలక్ష్మి ఇద్దరూ వెనక్కు తిరిగి చూశారు. క్షణంసేపు జయంతి గుండెలు ఆగిపోయినాయి. వెంటనే మొహం ఇటు తిప్పేసుకుంది. ఆ నీలం చీర అడుగుతున్నావిడ ఆ రోజు తనకి కోపం తెప్పించి శేఖరం చేత ఎనిమిది వందలు చందా ఇచ్చేలా చేసిన సరస్వతీరామన్. జయంతి ఎంత త్వరగా మొహం తిప్పేసుకున్నా ఆ క్షణంలో సగంలోనే ఆవిడ జయంతిని గుర్తుపట్టేసింది. వెంటనే మొహం చాటంత చేసుకుని, అరే మిస్సెస్ శేఖర్, మీరిక్కడున్నారే, మద్రాసు ఎప్పుడొచ్చారు అంటూ గబగబా దగ్గరికి వచ్చింది. ఎనిమిది వందలు చందా ఇవ్వగల మనుషులతో పరిచయం బాగా పెంచుకోవాలని ఆవిడికి తెలుసు. జయంతి మొహం కందగడ్డ తయారయింది. ఏం చెప్పడానికి తోచటం లేదు. ఎవరితో మాట్లాడుతున్నారు మీరు? విజయలక్ష్మి అనుమానంగా అడిగింది. మీతో కాదు, మీ ప్రక్కన ఆవిడతో. కొంచెం దారి ఇస్తారా? సరస్వతీరామన్ విస్మయంతో చూస్తున్న విజయలక్ష్మిని తప్పించుకుని జయంతి దగ్గరగా వచ్చి, ఎన్నాళ్ళయింది మీరు వచ్చి? ఏరి మీ వారు కనిపించరే అంది. జయంతి విస్మయంగా చూస్తుండిపోయింది. నేనిక్కడికి వచ్చి నెల రోజులు పైనే అయ్యింది. ఇంతకీ మీరెక్కడ ఉంటున్నారో చెప్పండి. నేను వచ్చి ఇద్దరిని మా చెల్లెలింటికి లాక్కుపోతాను. ఇదిగో ఈ చీర ఎలా ఉంది? దూరంగా నిలబడిన ఇంకో ఆవిడ సరస్వతీరామన్ని విసుగ్గా పిలిచింది. వస్తున్నా ఇప్పుడే, ఒక క్షణం అని ఆగి జయంతిని చూస్తూ, మీరు కూడా బట్టలు చూస్తుండండి, నేను కూడా ఆ పని ముగించుకుని వస్తాను. ఇద్దరూ కలిసి మీ వారు దగ్గరికెళ్ళి ఆయన పర్మిషన్ తీసుకుని ఆయన కూడా వస్తే మా ఇంటికి వెడదామని.
నవ్వుతూ వెళ్ళిపోయింది. ఎవరు లక్ష్మి ఆవిడ? విజయలక్ష్మి కటువుగా అడిగింది. మనం ఇంటికి వెడదామా? రక్తం లేని మొహంతో అంది జయంతి. పద, చీరలకి మళ్ళీ వస్తామని షాప్ అతనితో చెప్పి విజయలక్ష్మి దోవ తీసింది. జయంతి అనుసరించింది. సదా నవ్వుతుండే ఆవిడ మొహంలో ఎన్నడూ చూడని గంభీరత చూసిన తర్వాత జయంతికి శేఖరాన్ని గురించి చెప్పటం తప్ప ఇంకో మార్గం లేదనిపించింది. ఎంత విచిత్రమైన మనుషులు మీరిద్దరూ! శేఖరం ఒక్క మాట కూడా మాట్లాడకుండా వెళ్ళిపోవటం ఎంత చిత్రం! ఇంటికి వచ్చిన తర్వాత జయంతి చెప్పిందల్లా విని తెల్లబోతూ అంది విజయలక్ష్మి. కనిపించటం లేదు నా మీద కోపం అసహ్యం. నువ్వు మాత్రం తక్కువేం తిన్నావు? అయినా నేనంత మతిమరుపుదాన్ని? శేఖరం నీ పేరుతో అప్పుడెప్పుడో ఉత్తరం రాస్తే నేను పెళ్లి చేసుకోమని జవాబు కూడా రాశాను. ప్రసాద్ నిన్ను జయంతి అని పిలుస్తున్నప్పుడు ఆ ధ్యాసే రాలేదు. మొన్న వచ్చినప్పుడు నా సంభాషణే రాలేదా? అడగలేక అడిగింది. ఎందుకు రాలేదు? ఏమైందని నేనడిగితే పెళ్లి చేసుకోలేదు, ఆ అమ్మాయి ఇష్టపడలేదని నవ్వి ఊరుకున్నాడంతే. నాకేం తెలుసు ఇదంతా? విజయలక్ష్మి కళ్ళ ముందు ఆ రోజు జయంతి మూర్ఛపోగానే ఈ అమ్మాయా నీ సెక్రటరీ అన్నప్పటి అతని మొహం కదిలింది. ఇప్పుడు నన్నేం చేయమంటారో చెప్పండి? దీనంగా అడిగింది జయంతి. వెంటనే బట్టలు సర్దుకో, రైలెక్కిస్తాను. రైలా? అవును. అసలు నేనే వచ్చి దించి శేఖరాన్ని మొహం మీద నాలుగు అడగాలని ఉంది. కానీ నాకంత టైం లేదు. ఈ పెళ్లి ఆగటానికి వీల్లేదు. ఈ లోపల పెళ్లి కూతుర్ని చూడాలి నేను. జయంతి క్రిందకి చూస్తుండిపోయింది. ఏం ఇష్టం లేదా? వెళ్ళవా? ధైర్యం లేదు. ఏం పర్వాలేదు. ఒకవేళ అతనేదైనా అంటే అవమానపూర్వకంగా మాట్లాడితే సరాసరి నా దగ్గరికి వచ్చేయ్. ఈ ఇంటి తలుపులు నీకెప్పుడు తెరిచి ఉంటాయి. కానీ ప్రసాద్ భార్యగా కాదు, నా సెక్రటరీగా అని నువ్వు గుర్తుంచుకోవాలి. వెళ్ళక తప్పదంటారా? నీరసంగా అడిగింది. తప్పదు. తప్పు చేసింది నువ్వు. తప్పు చేసినప్పుడు తెలుసుకుని క్షమాపణ కోరుకోవటానికి సిగ్గెందుకు? కానీ అతను క్షమించడు. నాకేం నమ్మకం లేదు. నాకు నమ్మకముంది. నువ్వు వెళ్ళి ప్రయత్నం చెయ్యి దృఢంగా అంది విజయలక్ష్మి. జయంతి ఆ స్టేషన్లో దిగగానే ముందు సరాసరి కామేశ్వరమ్మ గారి దగ్గరికి గాని సునంద వద్దకి కాని వెళ్దామా అనుకుంది. వద్దు, ముందు అతని దగ్గరికి వెళ్ళటమే మంచిది. ఒకవేళ అతనేదైనా హీనంగా మాట్లాడితే సరాసరి ఎవరికి తెలియకుండా తిరుగు రైలెక్కి విజయలక్ష్మి దగ్గరకు చేరుకోవచ్చు.
టాక్సీ ఇంటికి సమీపిస్తుంటే మనసంతా ఎలాగో అయిపోసాగింది. తను ఇంట్లోంచి వెళ్ళిపోయే ముందు మళ్ళీ ఇలా తిరిగి రావాల్సి వస్తుందని కల్లో కూడా అనుకోలేదు. ఇంటి ముందు ఆవరణలో శేఖరం కారు లేదు. జయంతి తేలికగా ఊపిరి పీల్చుకుంది. ఇది కొంత నయం. సరాసరి అతని గుమ్మంలో ఎదురు పడకుండా. తలుపులు వేసి ఉన్నాయి. మెల్లగా వరండా మెట్లెక్కి తలుపు తట్టింది. కొద్దిసేపైన తర్వాత నాయర్ వచ్చి తలుపు తీశాడు. నాయర్ గుర్తున్నానా? భూతాన్ని చూసినట్టు నోరు తెరిచి చూస్తున్న నాయర్ని నవ్వు తెచ్చిపెట్టుకుంటూ అడిగింది. వాడు సమాధానం లేకుండా ఇంకా అలాగే చూస్తున్నాడు. ఆయన ఉన్నారా లోపల? నేనింట్లోకి రావచ్చా? నాయర్ మెల్లగా ఈ లోకంలోకి వచ్చి తప్పుకొని దారి ఇచ్చాడు. వాసు లేడా? ఉన్నాడన్నట్లు తలూపాడు. రాత్రంతా నిద్రలేదు. స్నానం చేస్తాను. తినటానికేమైనా ఉందా? బాగా ఆకలేస్తుంది. నాయర్ నిశ్శబ్దంతో తలాడించి వెళ్ళిపోయాడు. జయంతి లోపలికి వచ్చింది. ఆ హాలు, ఆ గదులు, వాటిలో సామాన్లు, పూల కుండీలు వాటన్నిటినీ చూస్తుంటే ఒంట్లోకి కొత్త శక్తి వచ్చినట్టు అనిపించింది. గది లోపలికి వచ్చి కూర్చున్న జయంతిని నిజమా అబద్ధమా అన్నట్టు వాసు వచ్చి తొంగి చూశాడు. ఏం వాసు? పలకరించింది. వాసు లోపలికి ధైర్యంగా వచ్చాడు. కొద్దిసేపైన తర్వాత స్నానం చేసి భోంచేసి సరాసరి శేఖరం గదిలోకి వచ్చి పడుకుంది. అతను గదిలో పెట్టె, హోల్డాలు సర్ది రెడీగా ఉన్నాయి. సాయంత్రం ఊరు వెళ్తున్నారు అని చెప్పాడు నాయర్. నయం ఈ ఒక్కరోజు ఆలస్యమైతే అనుకుంది. ఇలా ఈ ఇంట్లో మంచం మీద పడుకుంటే తృప్తిగా హాయిగా ఉంది. అర్ధరాత్రి కొత్త చోట తప్పిపోయి భయంతో తిరిగి తిరిగి అలసిపోయిన పసిపిల్లకి హఠాత్తుగా తన వాళ్ళు దొరికి తన ఇంట్లో ఉంటే ఎంత సంతోషం అనిపిస్తుందో అంత నిశ్చింతంగా ఉంది. వరుసగా కొన్ని రాత్రులు కంటి మీద కునుకు అనేది ఎరుగని జయంతికి కాస్త నిశ్చింతంగా అనిపించగానే నిద్ర ముంచుకొచ్చేసింది. చాలా సేపైన తర్వాత ఉన్నట్టుండి మెలకువ రావటంతో కళ్ళు తెరిచింది. గదిలో లైట్లు వేసి ఉంది. శేఖరం కిటికీ దగ్గర నిలబడి ఒక చెయ్యి కిటికీ రెక్క మీద వేసి బయటికి చూస్తున్నాడు. అతన్ని అలా చూస్తుంటే చాలా సేపట్నుంచి అలా నిలబడి ఉన్నట్టు అనిపిస్తోంది. ఎంతసేపు నిద్రపోయిందో తెలియదు.
తెలిసిందల్లా ఒక్కటే. మండుటెండలో నడుస్తూ దాహంతో నాలుక పిడచకట్టుకుపోతున్న మనిషికి చల్లటి నీళ్లు దొరికినట్టు కొన్ని రోజుల్నుంచి ఊహల్లో అతన్ని ఊహించి ఊహించి అలసిపోయిన కళ్ళకి అతనలా సజీవంగా నిలబడి ఉండటం హాయిగా ప్రాణం పోస్తున్నట్టుగా ఉంది. జయంతి మంచం మీద లేచి కూర్చుంది. శేఖరం వెనక్కి తిరిగి చూశాడు. ఇద్దరి చూపులు కలుసుకున్నాయి. కాలం నిలిచిపోయింది. క్షణాలు దొర్లిపోయినా ఇద్దరిలో ఎవరికి చూపులు విడదీసుకునే ధ్యాసే లేదు. చూస్తుండగానే జయంతి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఒక్కసారి అతని దగ్గరికి పరుగెత్తి మెడ చుట్టూ చేతులు పెనవేసి నేను వచ్చేశాను, వచ్చేశాను అని చెప్పాలనిపించింది. తన తృప్తి, హాయి, మనశ్శాంతి ఎవరి దగ్గరున్నాయో ఇప్పుడు స్పష్టంగా తెలిసింది. ఎప్పుడొచ్చావు జయంతి? కిటికీ దగ్గర నుంచి కదిలి గదిలోకి వస్తూ అడిగాడు. అతని కంఠం ఎంత మామూలుగా ఉంది. తనిలా అనుకోకుండా కనిపిస్తే అతనికేం అనిపించడం లేదు? సంతోషంతో తన గుండెలు పొంగుతున్నట్టు అతనికి పొంగటం లేదు. ఎంతో మామూలుగా ఎప్పుడొచ్చావు జయంతి అని అడుగుతున్నాడు. పోన్లే, మంచి పని చేశావ్. నేనిలా వెళ్ళిపోయే ముందు మళ్ళీ నిన్ను ఒకసారి కళ్ళారా చూడగలిగాను. టేబుల్ దగ్గరికెళ్ళి కాగితాలు సర్దుతూ అన్నాడు. అంటే? అర్థం కానట్టు అడిగింది. ఉత్తరంలో వ్రాశానుగా. ఏం పూర్తిగా చదవలేదా? ఉత్తరమా? ఏం ఉత్తరం? శేఖరం చివ్వున వెనక్కి తిరిగి చూశాడు. నా ఉత్తరం చూడకపోతే నువ్విప్పుడు ఇక్కడెందుకున్నట్టు? జయంతి కళ్ళు పెద్దవి చేసుకుని చూడసాగింది. అతను మాట్లాడే ధోరణి, ఆ కళ్ళల్లో ఆ కోపం జయంతి మనసులో కలిగిన సంతోషాన్ని ఆవిరిలా మాయం చేశాయి. నిజంగా నాకు తెలియదు. నిన్నంతా విజయలక్ష్మికి చెప్పేశాను. నేను చేసిందంతా తప్పే, నాదే పొరపాటే. ఇప్పుడవన్నీ నేను అడగలేదు. నువ్వు మాట్లాడవద్దు. మళ్ళీ వెనక్కి తిరిగి పుస్తకాలు సర్దుతూ అన్నాడు. అతని కంఠం ఆజ్ఞాపించినట్టుంది.
మీరడక్కపోయినా చెప్పాల్సిన బాధ్యత నాకుంది. ఆ రోజసలు మీరు నన్ను చూసికూడా చూడనట్టు వెళ్ళకపోతే? అంతక్రితం నన్ను చూడగానే నువ్వెందుకు పారిపోయావు? అంటే ఆ రోజు మీరు నన్ను చూశారన్నమాట. చూడలేదు. ప్రసాద్ చేతుల్లో మూర్ఛపోయిన తర్వాత ఊహించాను. అంత భయపడాల్సిన అవసరం ఏమొచ్చింది? నువ్వంత బెదిరి పారిపోవాల్సిన భయంకరమైన పని నేనేం చేశాను? ఓ, మీరు నన్నేం చెప్పనివ్వరు కదూ? మంచం దిగి నిలబడుతూ అంది. చెప్పాల్సిన అవసరం నీకు లేదు. అంతకంటే వినాల్సిన అవసరం నాకేం లేదంటే సరిపోతుందిగా. శేఖరం మళ్ళీ వెనక్కు తిరిగి చూశాడు. అతని కళ్ళల్లో బాధ, కోపం అన్నీ కనిపిస్తున్నాయి. వెంటనే కుర్చీలో కూలబడుతూ, వద్దు జయంతి, వద్దు. ఎంతో ప్రయత్నం మీద ఒంట్లో ఉన్న శక్తినంతా కూడదీసుకుని ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నాను. వెళ్ళిపోయే ముందు కూడుకుంటున్న నా మనశ్శాంతిని మళ్ళీ ముక్కలు చెయ్యకు. నాకిక ఓపిక లేదు, భరించే శక్తి లేదు, నాకు చేతకాదు అన్నాడు. జయంతి దగ్గరగా వచ్చింది. అతను వినని వినకపోని తను చెప్పి తీరాలి. చేసిన పొరపాటు తెలుసుకోవాలి. పశ్చాత్తాప పడుతున్నట్టు తెలియజేయాలి. నా ఈ ఒక్క మాట వినండి. ప్రకాశంతో నేను వెళ్ళిన మాట నిజమే. కానీ నాకు అతనికి. నాకంతా తెలుసు. నువ్వేం చెప్పనవసరం లేదు. ప్రసాద్ అంతా చెప్పాడు. మొదటిది చెప్పు. నువ్విలా రావటం ప్రసాద్కి తెలుసా? చెప్పి వచ్చావా? ప్రసాద్ కిందకి చెప్పాలి?
ఎందుకు చెప్పాలి? నాలుగైదు రోజుల్లో కాబోయే భర్తకి ఎందుకు చెప్పాలా? ఇలాగే నువ్వు జీవితమంతా సమస్యలమయం చేసుకుంటావు జయంతి. నీకేది చెప్పకపోయినా ఇది ఒక్కటి మాత్రం గట్టిగా చెప్తున్నా. ప్రసాద్ యోగ్యుడు. అతను భర్తగా లభించటం ఓ విధంగా నీ అదృష్టం. నీ చిన్నతనపు చేష్టలతో అతన్ని బాధ పెట్టటం, రెచ్చగొట్టడం మంచిది కాదు. మగవాడి మనస్సు నువ్వెప్పటికీ అర్థం చేసుకుంటావో తెలియదు. దయ ఉంచి మీరు చెప్పబోయేదేమిటో కాస్త సూటిగా చెప్తారా? నీ కాబోయే భర్త మనసు నొప్పించకు. అతను నాకు భర్త కావటం లేదు. అది మొదట మీరు గ్రహిస్తారా? అంటే? నాకతన్ని చేసుకోవటం ఇష్టం లేదు. నీ ఉద్దేశం నాకు అర్థమైంది. నీకిష్టం లేకుండా వాళ్ళు బలవంతంగా చేస్తున్నారని నాకు చెప్పాలని నీ ప్రయత్నం అయితే వృధా. అది నేను నమ్మను. వాళ్ళు అలాంటి వాళ్ళు కాదు. శేఖరం కళ్ళు కోపంతో, అసహనంతో ప్రజ్వరిల్లాయి. అవును, అంతా మంచివాళ్లే. నేనొక్కదాన్నే చెడ్డదాన్ని, అబద్ధాలాడేదాన్ని నేనే.
జయంతి, మీరెప్పుడూ ఇంతే. నా మనసులో మాట ఎప్పుడు చెప్పనిచ్చారు? అధికారం చలాయించటం తప్ప ఆత్మీయతని ఎప్పుడు చూపించారు? జయంతి! శేఖరం లేచి నిలబడ్డాడు.
ఇదండి పార్ట్ ఫిఫ్టీ సిక్స్. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే please like, share, comment and subscribe my channel. Thanks for watching my video.